నమస్కారం. మామూలుగా కొద్దిమందికి తొందరగా ఏదో చేసేయాలి, ఎక్కడికో ఎదిగిపోవాలి అని చెప్పేసి ఆశ ఉంటుంది. దాని గురించి ఈరోజు కథ చెప్పుకుందాం. ఒక గురువుగారి దగ్గరికి శిష్యుడు వెళ్తాడు. గురువుగారు, నాకు అర్జెంటుగా బాగా తొందరగా నాకు ఎక్కువ సంపాదన చేయాలి, ధనం సంపాదించాలి, నేను తొందరగా ధనవంతుడిని అయిపోవాలి అని చెప్పేసి కోరుకుంటాడు. నాకు ఏదైనా ఉపాయం చెప్పండి మీరు తొందరగా అని చెప్పేసి అంటే ఆ గురువుగారు అంటారు, సరే చెప్తాను, అయితే నువ్వు నాకు ముందు ఒక పని చేసి పెట్టు అని చెప్పేసి అంటారు. అన్నాక సరే చెప్పండి అంటే, ఇక్కడ ఈ నది ఒడ్డున ఉన్న రాళ్ళు, గులకరాళ్ళు ఉన్నాయి కదా, ఇందులో ఒక గులకరాయి కొద్దిగా వేడిగా ఉంటుంది. స్పర్శ రూపంలో చూస్తే ఆ గులకరాయి ఆ రాయి అన్నిటిని బంగారంగా మారుస్తుంది. నువ్వు అది ఏది వెతికి పట్టుకో, అదేంటో అని చెప్పేసి ఆ గురువుగారు చెప్తారు. చెప్తే సరే అని చెప్పేసి ఆ యువకుడు ఏం చేస్తాడు, ఆ చల్లగా చేతికి చల్లగా తగిలిన గులకరాళ్ళని తీసుకెళ్ళి నదిలో పడేస్తూ ఉంటాడనమాట. అలా నదిలో ఈరోజు కొన్ని రాళ్ళు వెతుకుతూ చల్లగా తగిలింది తిరిగి నదిలో విసిరేస్తూ ఉంటాడు. అలా ప్రతిరోజు చేస్తూ ఉంటాడు. ఆ వెచ్చటి స్పర్శ కోసం, ఆ వెచ్చటి రాయి స్పర్శ కోసం ప్రతిరోజు రాళ్ళని వెతుక్కుంటాడు. చల్లగా తగిలిన దాన్ని చెరువులో, నదిలో విసిరేస్తూ ఉంటాడు. ఈ ప్రతిరోజు చేయడం వల్ల అతను రాళ్ళు విసిరేసే వేగం పెరుగుతుందన్నమాట. వేగం పెరిగిపోయి అతనికి స్పర్శ అంటే పని వేగం పెరిగిపోయి ఏది దాన్ని తాకుతున్నాను, ఏది వేడిగా ఉంది, ఈ విషయం అతనికి తెలియకుండా పోతుంది. ఈ దీంట్లో కొన్ని రోజులు అయిపోయాక అతని చేతికి వెచ్చగా ఉన్న రాయి తగులుతుంది. ఆ వెచ్చగా ఉన్న రాయి తగిలినా కూడా అతను రాళ్ళు విసిరే వేగం పెరిగిపోయి ఈ వెచ్చగా ఉన్న రాయిని కూడా దాంట్లో నదిలోకి వేసేస్తాడు. ఆ నదిలోకి వేసినాక అప్పుడు అతను విసిరేసినాక ఆ వేగానికి తర్వాత అప్పుడు చూస్తే అది వేడిగా ఉన్న రాయి. అయ్యో నేను దాన్ని తప్పించుకున్నానే, అది నాకు దొరకలేదే అని చెప్పేసి బాధపడి గురువుగారి దగ్గరికి వెళ్తాడు. గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు గురువుగారు అంటారు, చూడు జీవితంలో ఈ రాయి లాంటిదే నీ దగ్గరికి ఎన్నో వస్తూ ఉంటాయి. వాటిని, ఆ సమయాన్ని, ఆ అవకాశాల్ని నువ్వు గుర్తించి వాటిని ఒడిసి పట్టుకొని దాని ద్వారా నువ్వు విజయాన్ని సాధించడం, నీ లక్ష్యాన్ని సాధించడం, లేకపోతే ధనం సంపాదించడం ఏదైతే ఉందో దాన్ని సాధించాలి. ఆ యొక్క అవి ఎప్పటికీ తిరిగి తిరిగి రావు, ఎప్పటికీ అంటే నువ్వు తెలుసుకోవాలి నీకు ఆ అవకాశాలు ఎలా ఉన్నాయో. నిరంతరం వస్తూ ఉండవు అవకాశాలు, వాటిని పట్టుకోవడంలోనే నీ యొక్క గుణం ఉంది, వాటి ద్వారానే నువ్వు నీ లక్ష్యాన్ని చేరుకుంటావు అని చెప్పేసి గురుగారు ఆ విద్యార్థికి చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఏంటి అంటే మనము చాలాసార్లు ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలి అని దూరంగా ఉన్న లక్ష్యం వరకే చూస్తాం, కానీ ఈ లక్ష్యాన్ని చేరుకునే మధ్యలో ఎన్నో అంశాలు ఉంటాయి. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి మనకు ఉపయోగపడే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం మర్చిపోతున్నాం. వాటిని ఒడిసి పట్టుకునే దాంట్లో ఆ లక్ష్యం వైపే మన దృష్టి ఉండడం వల్ల వీటిని, ఆ మెట్లని మనం ఎక్కడంలో సరిగ్గా ఉపయోగించుకోవటం లేదు వాటిని అని మనం చాలా వాటిని మిస్ అవుతూ ఉంటాం, తిరిగి బాధపడుతూ ఉంటాం మనం లక్ష్యాన్ని చేరుకోలేదే అని. కాబట్టి అందరం కూడా ఏది ఎప్పుడు వస్తుంది, ఏ అవకాశం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవడం, దాన్ని సరిగ్గా ఫాలో అవ్వడం లాంటివి మనం చేసినట్టయితే ఖచ్చితంగా మన లక్ష్యాన్ని చేరుకుంటాం. కాబట్టి అవకాశాలని మనం సరిచూసుకోవడం, ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ అవకాశం ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. కాబట్టి దాన్ని మనం పరిపూర్ణంగా ఉపయోగించుకుందాం, లక్ష్యాల వైపు చేరుకుందాం, అవకాశాలని గుర్తించుకుందాం. నమస్కారం. ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. కథ నచ్చినట్టయితే మీకు ఇలాంటి కథలు ఇంకా ఏమైనా కావాలి అంటే మీ అభిప్రాయాలు కూడా తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం. నమస్కారం.